ఓం భూర్భువస్వః తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఈరోజు INDOOR నగరంలో గత 80 సంవత్సరాల నుండి ఒక సాంప్రదాయ ప్రకారం ఇక్కడ రథం స్టార్ట్ అయ్యి ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశే కాదు దక్షిణంలో కూడా ఇటువంటి పద్ధతి లేదు. ఇక్కడ గణేష్ కూర్చున్న తర్వాతనే ముందున్న గణేశాన్ని లేపుతారు. అటువంటి సాంప్రదాయం ఉన్నది. మున్పు ఇక్కడ బోలెడు ఎడ్లు వస్తుండే, ఎడ్ల కొరకు వాళ్ళు కొట్లాడుతుంది, మా ఎడ్లు ఎట్టు మా ఎడ్లు. ఇప్పుడు ఎడ్లు లెంకవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి రైతాంగం కూడా ప్రతి కుటుంబానికి ఆవులని ఎడ్లను పెంచితే మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయని కోరుతున్నాను. మరి ఇటువంటి గణేశుడు కాక యావత్ మొత్తం సర్వే జన సుఖినో భవంతు, అందరూ కూడా బాగుండారే, మన హిందుత్వాన్ని రక్షించారే. హిందుత్వం లేకుంటే మొత్తం ప్రపంచమే ఉండదు, విశ్వశాంతి ఉండదు. కాబట్టి మనం కోరుకునేది సర్వే జన సుఖినో భవంతు. కాబట్టి ఆ విధానంగా అందరి భావాలు కూడా రావాలని కోరుతూ మరి ఈరోజు INDOOR నగరంలో ఈ విధంగా చేసి వచ్చిన భక్తులందరికీ, మీడియాకు, పోలీస్ యంత్రాంగానికి, మున్సిపల్ వాళ్లకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.